పేర్కొని ఉన్నారు. ఆ నోటిఫికేషన్ లో అవసరం వస్తే ఉపాధ్యాయ పోస్టులు పెంచొచ్చు, ఉపాధ్యాయ పోస్టులు కుదించవచ్చు, అనివార్యమైతే ఆ నోటిఫికేషన్ రద్దు చేయొచ్చు అని చెప్పి రాస్తున్నారు. అందుకే ఆదివాసీ సమాజం అడుగుతుంది, ఆదివాసీ ప్రాంతంలో MegaDSC లో వచ్చినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయ పోస్టులు ఖచ్చితంగా మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు. ఆదివాసీ ప్రాంతంలో ఈ ప్రభుత్వాలు పాలక వర్గాలు ఏర్పడక ముందే బ్రిటిష్ రాజ్యంలోనే మాకు షెడ్యూల్ ఏరియా భూభాగం ఉంది. షెడ్యూల్ ఏరియాలో చెప్తున్నటువంటి చట్టం ప్రకారం ఆదివాసులకి సర్వ హక్కులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఈ రకమైనటువంటి 6% రిజర్వేషన్ ఇస్తే చాలా అన్యాయం, దుర్మార్గం. అందుకనే 100% రిజర్వేషన్ ఆదివాసులకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆర్టికల్ 14, 15 మరియు 16 ప్రకారం 100% రిజర్వేషన్ ఇవ్వచ్చని చెప్పేసి స్పష్టంగా సదా భార్గవి గారు ఇదే ఐటీడీఏలో ప్రజాభిప్రాయ సేకరణ వర్క్షాప్ పెట్టినప్పుడు మన అందరి తరపున ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాకా ఏ రకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామన్న పద్ధతి కూడా ప్రకటించలేదు. రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారనే ఆశతో అందరూ ఎదురు చూస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో జరిగే భారీ ఉద్యమానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.